ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మర్యాద పూర్వకంగా కలిసి షేక్ హ్యాండ్ ఇవ్వడం హుందాతనానికి నిదర్శనమని టీపీసీసీ జనరల్ సెక్రటరీ చనగాని దయాకర్ ప్రశంసించారు. సీఎం ముందుకు వెళ్లగానే కేసీఆర్ గౌరవంగా నిలబడ్డారని, అయితే కేటీఆర్ మాత్రం కూర్చునే ఉండటం సంస్కార లోపాన్ని చూపిస్తోందని విమర్శించారు. విలువల గురించి మాట్లాడే కేటీఆర్ ఆచరణంలో చూపలేకపోతున్నారని వ్యాఖ్యానించారు. ఇటువంటి ప్రవర్తన ప్రజల్లో తప్పు సంకేతాలు ఇస్తుందని అన్నారు. రాజకీయాల్లో హుందాతనం, పరస్పర గౌరవం అవసరమని సూచించారు.
ఒక వినయాన్ని లేకుండా చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతిపక్షం ఉండాలని కోరుకున్నటువంటి ప్రజా ప్రభుత్వం కాబట్టి ఈ యొక్క రాజకీయ విలువలకు ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి గౌరవం ఒక గొప్ప నిదర్శనంగా మనం భావించాలి. ఇప్పటికైనా తన కేటీఆర్ అహంకారాన్ని, తన పద్ధతి మార్చుకోవాలని మేము కోరుతా ఉన్నాం. రాజకీయ విలువలను, మానవ విలువల్ని కాపాడుకునే దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ముందుండడానికి ఇది ఒక గొప్ప నిదర్శనంగా మేము భావించాలని కోరుతున్నాం. ఏది ఏమైనా ఈరోజు అసెంబ్లీలో కేటీఆర్ వ్యవహరించిన తీరు, కనీసం నిలబడకపోవడం, కూర్చొని తన యొక్క పొగరు అహంకారం కేసీఆర్ గారిని సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో గౌరవించి తన ఆరోగ్య